హాయ్ హలో నమస్తే, welcome back to my channel. మీరైతే బిడ్డ కావ్య. ఇది వచ్చేసి పచ్చరటి చెట్లు అనమాట. మేమైతే బూడ్చి మూడు నెలలు అయింది. గడ్డి ఉందనమాట. పైపులు పెరికి దున్ని తవ్వి పిండేసి నీళ్ళు వేయాలి. ఆ వీడియో అయితే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తాను చూడండి. ఇదైతే మూడు నెలలు అయింది తోట బూడ్చి. ముందుగా అయితే పైపులు పెరికేస్తున్నాం అనమాట దున్నేదానికి. చూడండి, చేను అంతా ఇలా అయితే అన్ని పైపులు పెరికేసాము. నెక్స్ట్ అయితే ఇంకా ట్రాక్టర్తో అయితే దున్నడమేను. ఇప్పుడైతే పెద్ద ట్రాక్టర్ దున్నలేము, చెట్లు తగులుతాయి కాబట్టి చిన్న ట్రాక్టర్తో దున్నుకోవాలా. చూడండి, ఇది వచ్చేసి మహేంద్ర ట్రాక్టరు. ఐదు మడకలు ఇలా సెట్ చేసుకునేసి దున్నుకోవడమేను. చూడండి, ఇలా గడ్డి చూడండి ఎంత బాగా లేకపోతుందో. ఇరువాలు అయితే దున్నాలన్నమాట. మడకలు లేకుండా మనం గుంటకైనా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా లేసిపోతుంది గడ్డి. ఇంకా అంతా అయిపోయిందనమాట. ఇరువాలు చూడండి, ఇరువాలు అంతా దున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా పైపులు పెరికేయాలన్నమాట. మేమైతే ఇంకా పైపులు పెరుకుతున్నాం చూడండి. ఇలా పైపుని పెరికిన తర్వాత ట్రాక్టర్తో దున్నంగా కొరవపోయిందనమాట. దాన్ని అయితే మేమైతే కూలోళ్ళని పిలిచేసి తవ్విస్తున్నాము. మా సైడ్ అయితే వర్షం పడుతుంది. కొద్దిగా కొరవ పోయిందనేసి ఆ కొరవ కూడా దున్నేస్తారనమాట. తవ్విన తర్వాత ఇంక పిండి వేయడమేను. మేమైతే పిండి యూరియా, డిఏపి, ఎంఏపి కలిపి వేస్తున్నాం అనమాట. మూడు మిక్స్ చేసేసి.
ఇది వచ్చేసి డిఏపి. చూడండి, వర్షం పడుతుంది కాబట్టి మేమైతే అలా చేను మీద చల్లేస్తున్నాము. మీ సైడ్ ఏమేమి పిండేస్తారో కామెంట్ చేసి షేర్ చేయండి. పిండేసిన కాడ ఇలా అయితే కాలుతో మేము పూడి చేస్తున్నాము. ట్రాక్టర్తో దున్నుంటాం కదా, ఆ జాడ అయితే ఉంది. మేమైతే మూడు నెలలు పూడ్చిన తర్వాత ఇలా అయితే చెట్టు మోగుతో కూడా చనిపోయిందనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేసి షేర్ చేయండి, ఏమైనా వేస్తే పోతుందేమో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please support my channel Kavya farmer vlogs. రైతులు కూడా సపోర్ట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks.